మీరు ఒక్కసారి చూడండి, బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, మద్యం పెరిగింది, కరెంటు ఛార్జీలు పెరిగాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి, చెత్త పన్నేశాడు. ఇంకో పక్క బాధుడు మీద బాధుడు, ఇంకో పక్క నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయినాయి. పేదవాడి జీవితమే గగనమయ్యే పరిస్థితి వచ్చింది. పోనీ ఈయనేమైనా పెట్టాడంటే స్కాముల కోసం స్కీములు. అందులో మీరు చూస్తే జే బ్రాండ్ మద్యంలో ఇసుకలో కూడా తైలం తీసే సమర్థులు వీళ్ళు. అందులో కూడా వేల కోట్లు దోచేసిన గనులు. పేదలకిచ్చే ఒక సెంటు భూమి, అది కూడా ఆరు వేల కోట్ల రూపాయల స్కామ్ ఇది. నేను ఒకటి హామీ ఇస్తున్నా, పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తా, బకాయిలు చెల్లిస్తా, అప్పుడు ప్రారంభించినట్టు కూడా ఇండ్లు పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఏ పేదవాడికి ఇల్లు లేదనకుండా ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి మారిగా మోసం చేయం. కేంద్రం ఇచ్చే ఒక లక్ష యాభై వేలు, నరేగా ముప్పై వేలు ఇచ్చి బాధ్యత తీర్చేశాడు. నేను అట్ట కాకుండా ఒకసారి టిడ్కో ఆరు వేల ఏడు వందల ఇండ్లు ఇక్కడున్నాయి. మీకు ఒక ఆస్తి క్రియేట్ చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులతో సమానంగా లక్ష యాభై వేలు నేనిచ్చి, ఇది కాకుండా భూమి కొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఒక నాణ్యమైన ఇల్లు, ఎవరైతే మిడిల్ క్లాస్ ఉంటారో వాళ్ళు గేటెడ్ కమ్యూనిటీ ఎట్ట క్రియేట్ చేస్తారో ఆ మాదిరిగా క్రియేట్ చేసి పేదవాళ్ళ ఆనందం చూడాలని, మీకు ఆస్తి పెంచాలని నేను ఆలోచించాను. రంగులేసుకున్నారు కదా మీరు, మేము కట్టిన ఇళ్ళు వేసావా లేదా? ఇళ్ళు మీకు ఇచ్చారా? ఆ ఇండ్ల మీద అప్పు తెచ్చారా లేదా? ఆ అప్పు తెచ్చి పేదవాడి పైన అప్పు, ఆ డబ్బులు బొక్కేశారు. వీళ్ళు తినేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క కొత్త స్కామ్ ఇప్పుడు మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో టీడీఆర్ బ్రాండ్ అనే పేరు పెట్టి దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్లు ఇచ్చేశారు. తిరుపతి, విశాఖపట్నం, తణుకు, విజయవాడ, గుంటూరు ఈ పట్టణాల్లో పెద్ద స్కామ్ చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా తమ్ముళ్ళు, ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తున్నా, అన్ని రంగాల్లో విఫలమయ్యాం, వీళ్ళు దెబ్బతీశారు. జగన్ అసమర్థ వల్ల అవినీతి పాలనలో అభివృద్ధి నిలిచిపోయింది.
అన్ని రాష్ట్రాలు కూడా జెట్ స్పీడ్తో దూసుకుపోతా ఉంటే మన రాష్ట్రం రివర్స్ టెండరింగ్ మారిగా రివర్స్ గేర్లో వెనక్కి వెళ్ళిపోతా ఉంది. అందుకే ప్రజల జీవితాలు రివర్స్ అయినాయి. మీకు హామీ ఇస్తున్నా, మీకోసం నిలబెడతా. అనుభవం ఉంది, బాధ్యత ఉంది. నలభై ఐదేళ్లు నన్ను ఆదరించారు, గౌరవించారు. మీ రుణం తీర్చుకుని గాడి తప్పిన పరిపాలన ఘాట్లో పెట్టడం నా బాధ్యత. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, రాతి యుగం నుంచి స్వర్ణ యుగం వైపు నడిపిస్తా. నేనే ఈ రాష్ట్రానికి ఒక డ్రైవర్గా ఉంటా, స్టీరింగ్ నా చేతల్లో తీసుకుంటా. మీ జీవితాల్లో వెలుగు రావడానికి, ఈ రాష్ట్రం అభివృద్ధిలో పరిగెత్తడానికి పరిగెత్తించడానికి ఎంత స్పీడ్ అవసరమో, ఎంత సేఫ్టీ అవసరమో డ్రైవ్ చేసే అనుభవం నాకుంది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క యువతకు హామీ ఇస్తున్నా, మీ భవిష్యత్తు గ్యారంటీ మాది. యువత నాతో కలిసి రండి, బస్ ఎక్కండి, ముందుకెళదాం, మీ గమ్యం చేర్చే బాధ్యత నాదని మా యువతకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క మహిళలు, మీకు ఉచిత ప్రయాణ సౌకర్యమే ఇచ్చా, ఈ బస్ ఎక్కండి. ఎవరని అడిగితే చంద్రన్నే డ్రైవరు, ఆయనే పర్మిషన్ ఇచ్చాడు, ఎవరు అడ్డం వచ్చినా ఒప్పుకోవని చెప్పండి. మీకు భద్రత కల్పిస్తా, భవిష్యత్తు చూపిస్తా, మిమ్మల్ని ముందుకు పోయేది తీసుకుపోయే బాధ్యత నాది. ఒక డ్రైవర్ కంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తా, సేఫ్ డ్రైవింగ్ ఉంటుంది, నా చేతుల్లో ఎవ్వరికి డేంజరే ఉండదు, నో యాక్సిడెంట్స్. ఇంకో పక్క వీళ్లే కాకుండా మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఎస్సీలు ఉన్నారు, టోటల్గా నాశనం చేశారు, ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వలేదు. రాజ్యాంగంలో ఎస్సీల కోసం ప్రత్యేకంగా సబ్ ప్లాన్ ఉంది, రిజర్వేషన్లు ఉన్నాయి, ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. అది అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం. ఐదేళ్లలో సబ్ ప్లాన్ లేదు, ఇరవై ఏడు స్కీములు రద్దు చేశారు. ఎస్సీలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నేనే డ్రైవరు, మిమ్మల్ని సేఫ్గా అభివృద్ధి వైపు తీసుకుపోతాను. ఎస్సీలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
వీళ్ళే కాదు, బీసీలు ఉన్నారు, నలభై ఏళ్ళు ఆదరించారు. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక మీరు. ఇంతవరకు ఎంత చేశానో దానికంటే రెండు రెట్లు ఎక్కువ చేసి నా బీసీ సోదరుల్ని ముందుకు తీసుకుపోవడం నా బాధ్యత. మీకు కూడా హామీ ఇస్తున్నా. బీసీలకు, ఎస్టీలకు, మైనారిటీకి అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు మైనారిటీ సోదరులు ఉన్నారు, వాళ్ళలో ఒక అనుమానం ఉంది, బీజేపీతో కలిసామని వాళ్ళకు అనుమానం లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను ఎన్డీఏలో ఉండడం కొత్త కాదు. తొంభై ఆరులో ఎన్డీఏలో ఉండి రెండు వేల నాలుగు వరకు సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇచ్చాం. అప్పుడు చేసిన అభివృద్ధి ఇవన్నీ. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండి రాష్ట్ర అభివృద్ధి పరిగెత్తించాం. ఇక్కడ ఐదురు వచ్చినా, ఐఐటి వచ్చినా, ఐఐడిటి వచ్చినా, పన్నెండు నేషనల్ ఇన్స్టిట్యూట్స్ వచ్చినా, పోలవరం పూర్తయినా, అమరావతి ఒక షేపుకు వచ్చినా ఆ రోజు ఎన్డీఏలను జరిగాయి. మైనారిటీ వాళ్ళకు హామీ ఇస్తున్నా, ఈ జగన్మోహన్ రెడ్డి నమ్మద్దండి. కుక్క తోక పట్టుకుని గోదావరి తినిటే మొన్న ఐదేళ్లు మొత్తం బిల్లన్నీ సపోర్ట్ చేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడే వరప్రసాద్ గారు ఉన్నారు, అంతవరకు కూడా సపోర్ట్ చేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. రేపు మీరు వస్తే ఏం చేస్తారు? ఒక ఎంపీకి ఓటేస్తారు, వరప్రసాద్ని కాదని బీజేపీకి ఓటేస్తే వాళ్ళ వల్ల ఒరిగేదేంటి? వరప్రసాద్ ఉంటే, బీజేపీలో ఉంటే ఒక మూడు ప్రాజెక్టులు తీసుకొస్తారు. వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళ కేసులే చూసుకుంటారు. అది వాళ్ళకు మాకు వ్యత్యాసం. అందుకే ఈసారి పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఏం చేశానో ఐదేళ్లలో దానికంటే ఎక్కువ చేసి మీ రుణం తీర్చుకుంటా. అందుకనే ఈరోజు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో వస్తున్నా మీ దగ్గరికి. సంపద సృష్టిస్తాం, ఆ సంపద పేదవాళ్లకు పంచుతాం. పంచడమే కాదు, మళ్ళీ చేయూతనిచ్చి వాళ్ళ ఆదాయాన్ని పెంచుకుంటూ పోతాం. పేదరికం లేని సమాజం చూడాలనేది నా జీవితాశయం. ఇది ఎన్టీ రామారావు గారి సిద్ధాంతం. అందుకే ఈసారి ఆడబిడ్డ నిధి ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఒకటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడినాక పింఛను వచ్చే వరకు మీకు ఈ స్కీమ్ కొనసాగుతుంది.
రేపు ఆదాయం పెరిగితే ఇంకా పెంచుతాం. ఆడబిడ్డలకి ఇచ్చి తల్లికి వందనం, ప్రతి బిడ్డకు పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. జనాభా తగ్గిపోతా ఉంది. దీనివల్ల రెండు లాభాలు. ఒకటి జనాభా పెంచడం, రెండో లాభం పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని శాసిస్తారు. అందుకే ఈ స్కీమ్ తీసుకొస్తున్నా అని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. రేట్లు పెరిగాయి, ఆడబిడ్డలు అవస్థపడుతున్నారు. అందుకే ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే ఏర్పాటు చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడే ఉచిత ప్రయాణం చెప్పాను, నేనే డ్రైవర్ని, మీ భద్రతకు భరోసా నాదే. ఎక్కడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నా అనుభవంతో సేఫ్ డ్రైవర్ని నేను, సేఫ్ ల్యాండింగ్. నిశ్చింతగా బస్సులో ఎక్కి మీరు పడుకుంటే ఎక్కడికి పోవాలన్నా మళ్ళా నిద్ర లేపి మీరు అక్కడ దించి మళ్ళా ముందుకు పోయేది మా విధానం. వీళ్ళ మారిగా రఫ్ డ్రైవింగ్ ఉండదు. ఇంట్లో పడుకుంటే నిద్ర లేని పరిస్థితి ఉండదు. మా దగ్గర అట్ట కాదు. ఇంట్లో పడుకున్న హ్యాపీగా నిద్రపోయే పరిస్థితి ఉంటుంది. బస్ ఎక్కినా బాధలన్నీ మర్చిపోయి ఆనందంగా నిద్రపోయే పరిస్థితి తీసుకొస్తాం. అన్నదాత రైతే రాజు చేయడం మా అభిమతం. ఇరవై వేల రూపాయలు రైతుకి ఆర్థిక సహాయం చేస్తాం. ఇంకో పక్క బిందు సేద్యం ఇస్తాం, ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాం, అంతేకాకుండా ఇన్సూరెన్స్ తెస్తాం. మళ్ళీ రైతుని అన్ని రంగాల్లో అన్ని విధాలు ఆదుకోవడం ఒక బాధ్యతగా తీసుకుంటామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. యువత ఎస్ఎస్ కెనాల్ పూర్తి చేస్తాది కావాలి, అది నా కల. నగరి గాలేరు లేట్ అవుతుంది కాబట్టి సోమశిల స్వర్ణముఖి ద్వారా కాళహస్తికి, నగిరికి, తిరుపతికి నీళ్లు తేవడం నేనే రూపకల్పన చేసిన ప్రాజెక్ట్ని. ఆ రోజు గోపాలకృష్ణ గారు కూడా ఉన్నారు. ఆ నీళ్లు నేరుగా సోమశిల నుంచి కండలేరు తీసుకొచ్చి అక్కడి నుంచి ప్రత్యేకంగా పైప్ లైన్లో లేకుంటే కాలువ లిఫ్ట్లో కాళహస్తి తీసుకొచ్చి కాళహస్తిలో మొత్తం చెరువులన్నీ ఫిలప్ చేసి మీకు నీళ్లు ఇవ్వాలని మా అభిమతం. తప్పకుండా ఇది చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇంకో పక్కన ఇంటింటి మా యువత, తమ్ముళ్ళు నేను ముందే చెప్పాను, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తా, సంవత్సరానికి నాలుగు లక్షలు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి. ఇంకో పక్క వర్క్ ఫ్రమ్ హోమ్, మీ కాళహస్తిలో కూర్చొని ప్రపంచంలో అన్ని కంపెనీలకు పనిచేసే విధంగా నేను ఏర్పాటు చేస్తా. మీరు అమెరికాకు పోకర్లా, ఆస్ట్రేలియాకు పోకర్లా, పోవాలంటే మీరు వెళ్ళొచ్చు, కానీ ఇంటి దగ్గర పనిచేయండి. బోరు కొడితే కాళహస్తి రండి, ఒకసారి శివుడిని దర్శనం చేసుకోండి, శివుడి యొక్క మహిమ కూడా తెలుసుకోండి. ఇంకా ఇన్నోవేషన్లో ముందుకు పోండి. నిన్న బిల్ గేట్స్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కలిశారు, చూశారు కదా పేపర్లో. వాళ్ళిద్దరి చర్చల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది. నేను ఇప్పుడు కాదు, ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఈ దేశంలో టెక్నాలజీ అంటే ఎవరికి తెలియని రోజున, పీసీ అంటే పోలీస్ కానిస్టేబుల్ అనే రోజున, పీసీ అంటే పోలీస్ కానిస్టేబులే కాదు, పర్సనల్ కంప్యూటర్ అని చెప్పిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి నేనే. టెక్నాలజీలో ప్రమోషన్ నాది పేటెంట్ రైట్ తమ్ముళ్ళు, ఎవరు నన్ను డిఫీట్ చేయలేరు. ఆ రోజే చెప్పాను, మీరు ఐటీలో జాబ్ వర్క్ చేయడం కాదు, ఉద్యోగం చేయడం కాదు, మీరు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి రావాలంటే నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, మన వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళి పరిశ్రమలు పెట్టి వ్యాపారాలు చేసి దిగ్గజాలుగా తయారయ్యే పరిస్థితి వచ్చారు. సంపద సృష్టించడమే కాదు, పారిశ్రామికవేత్తల్ని ప్రమోట్ చేయడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నిన్న వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోయే రోజుల్లో పెను మార్పులు తీసుకొస్తుందని. అప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక మాట అన్నారు, ఏదైతే డీప్ ఫేక్ టెక్నాలజీలో వస్తాయన్నాడు, అంటే డీప్ ఫేక్, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు ఫేక్ ఫెలోస్ ఉంటారు. ఇప్పుడు నేను టెక్నాలజీ మీ మంచి కోసం ఉపయోగించాలనుకుంటున్నా, ఆ టెక్నాలజీని స్వార్థం కోసం ఉపయోగించి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు భ్రమ కల్పిస్తూ మీ అందరికీ మెసేజ్లు పంపిస్తాడు, సోషల్ మీడియాలో పెట్టేస్తాడు. మీరంతా అది నిజం నమ్మేసి, మొన్న చూశారు మీరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి నేనేదో కేంద్రాన్ని అన్నానంట. ఈ అలయన్స్ పర్మనెంట్ కాదు, వాళ్ళు పోలవరం కట్టరు, అమరావతి లేదు, ఎన్నికలు అవుతాను విభేదిస్తా నా సంతకం పెట్టేసి ఈ ఫోర్ ట్వంటీ గాళ్ళు మొత్తం మీడియాలో పెట్టేసే పరిస్థితికి వచ్చారు.
మొన్న బీజేపీ పార్టీ అధ్యక్షురాలు ఆ పార్టీకి రాజీనామా చేసిందని ఒక స్టేట్మెంట్ పెట్టేసే పరిస్థితికి వచ్చారు ఫేక్ వాళ్ళు వీళ్ళు. అంటే రాజకీయాలు ఎట్లా మారిపోతున్నాయో, ఫేక్ ఫెలోస్ వచ్చి న్యూస్ కూడా ఎట్లా మార్చేస్తున్నారో కొన్ని ఉదాహరణలు మాత్రం. అందుకే నేను మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు మీరు చూస్తే బాబాయిని గొడ్డల వేటుతో లేపేసి ఎన్నికల్లో లబ్ధి పొంది తర్వాత కోడి కత్తి డ్రామా ఆడేసి దానికి కూడా ఓట్లు వేయించుకుని ఇప్పుడు కొత్తగా కంటైనర్ పంపిస్తున్నాడు. కంటైనర్లు ఏంటంటే డబ్బులు గట్టిగా పట్టుకుంటా అంటున్నాడు. ఆ కంటైనర్లో ఫర్నిచర్ వచ్చిందని ఒకడు, లేదు ఆయన క్యాటరింగ్ కోసం వెళ్ళిందని ఇంకొక ఆయన మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అన్ని మోసాలు, అన్ని ఘోరాలు. ఈ ముఖ్యమంత్రి చేసే పనంతా ఇదే. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే యాభై ఏళ్లకే బీసీలకి పెన్షన్లు ఇస్తా. ఇక్కడ వస్తే మన బియ్యపు మధు బియ్యపు రెడ్డి, పవిత్ర పుణ్యక్షేత్రంలో ఉన్న పాపాత్ముడు, ఏకైక పాపాత్ముడు, ఇతను అందరికంటే ఘోరంగా పాపాత్ముడు. చెయ్యని తప్పుడు పని లేదు, దోచేయని ప్రాంతం లేదు, పీడించిన వర్గం లేదు. ప్రసిద్ధ శ్రీకాళహస్తి ఆలయంలో రాజకీయ జోక్యంతో అది కూడా వ్యాపారం చేసి అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చాడు. ఆలయాన్ని కూడా తన దోపిడీ కేంద్రంగా మార్చుకున్నాడు. మున్సిపల్ డంపింగ్ యార్డ్ భూమిని ఆక్రమించాడు. స్వర్ణముఖి నది నుంచి ఇసుక, రాజీవ్ నగరు స్వర్ణముఖి నదీ సుందరీకరణ కోసం పద్దెనిమిది కోట్లు కొట్టేసిన గనుడు. రేణిగుంట మండలంలో అనాసంపల్లిలో రెండు వందల ప్రభుత్వ ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి వెంచర్లే వేశాడు. రెండు వందల ఎకరాలు. ఏర్పేడులో మనం కంపెనీలు చేస్తే ఆ యజమానులు బెదిరించి డబ్బులు తీసుకున్నాడు. ల్యాంకో ఎప్పుడో వచ్చింది ఆ కంపెనీ. ఎన్ని విధాలా వేధించాడో ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. చిల్లర డబ్బులు ఎక్కడ డబ్బులు ఇస్తే అక్కడ ఈగ మారిగా వాలిపోతాడు. చాలా దుర్మార్గుడు. కప్పం కట్టలేదని ఒక కంపెనీని పదహైదు రోజులు ఊహించాడు. అదే ల్యాంకో అనుకుంటాను.
దీంతో కార్మికులు రోడ్డు పడ్డారు. ఎస్వి ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఎదురుగా అరెకరం భూమి తన ఖాతాలో వేసుకున్నాడు. అసెంబ్లీలో ప్రజా సమస్యలు మాట్లాడడం చేత కాదు, కానీ ప్రజల సంపదను దోచేయడం బాగా తెలిసిన వ్యక్తి. ఐదేళ్లు వెయ్యి కోట్ల, రెండు వేల కోట్ల, మూడు వేల కోట్ల, ఐదు వేల కోట్ల అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, పవిత్ర పుణ్యక్షేత్రంలో గంజాయి అమ్మకాలు ఉన్నాయా లేదా? డ్రగ్ అమ్మకాలు ఉన్నాయా లేదా? మద్యం నాసిరకం అమ్మకాలు ఉన్నాయా లేదా? ఎవరు దీనికి కారణం? ఎవరు కారణం దీనికి? అదే మాదిరిగా ఈరోజు మీరు చూస్తే ఈ దుర్మార్గం నుంచి దీన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.